హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. నా పేరు సుజన. ఈరోజు మీరు వినబోయే నవల ప్రేమయాత్ర రెంటాల నాగేశ్వరరావు గారు రచించారు. నైన్టీన్ ఎయిటీ సిక్స్ స్వాతిలో ఇది నవలగా ప్రచురితమైందండి. ఇక నవల్లోకి వెళ్ళిపోదామా మరి? నోటిని సున్నాలా చుట్టి కుడి చేతి చూపుడు వేలు పెదవులపై ఉంచింది కల్పన. ఏంటన్నట్లుగా కనుబొమ్మలు ఎగరేశాడు కమల్. సద్దు చేయక, ఎవరో వచ్చినట్లుంది గుసగుసగా అంది కల్పన. ఒక్క క్షణమాగి తామున్న పొదచాటు నుండి కొంచెంగా తలెత్తి చూశాడు కమల్. కొంచెం దూరంగా సిమెంట్ బెంచిపై కూర్చునున్నాడో వ్యక్తి. గబుక్కున కింద కూర్చున్నాడు కల్పనకు దగ్గరగా. ఏమిటి అన్నట్లు కనులెగరేసింది కల్పన. ఎవరో ముసలాయన, తేలిగ్గా నాలుక చపరించి అన్నాడు కమల్. మనం కనిపిస్తామేమో భయం భయంగా అంది. పెదవి విరిచాడు కమల్. కాని లోలోన అతడికి భయంగానే ఉంది. అతను గాని ఇటొస్తే ఎవరైనా నీకు తెలుసా? నెమ్మదిగా అంది కల్పన. ఆమె హృదయ స్పందన అప్పటికే పెరిగింది. చెక్కిళ్ళు కొంచెం తెల్లబడ్డాయి. ఏమో, తలాటి వైపు తిరుగుంది. కొంచెం బట్టతల మాత్రం కనిపిస్తోంది. నే వెళతాను, మాట తడబడింది కల్పనకు. ఎలా? ఆ ముసలాడు వెళ్ళొద్దు, ఆతృతగా అన్నాడు కమల్, నుదుటిపై చెమటను హ్యాండ్కీతో తుడుచుకుంటూ. ఇద్దరూ మౌనంగా కూర్చున్నారు. వారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు వారికే పెద్దగా వినిపిస్తున్నాయి. కొంచెం కొంచెంగా శిథిలమవుతున్న గాంధీ పార్కులో ఓ మూలగా కొంచెం ఒత్తుగా పెరిగిన పూల మొక్కల చాటున ఉన్నారు వారు. అప్పుడే సూర్యుడు పశ్చిమాద్రికి కుంకాడు. ప్రకృతి కన్య సింధూరపు చీరను మార్చి కాటుక రంగు చీర కట్టుకోవడానికి సిద్ధమవుతోంది. సన్నగా చల్లగా పిల్ల తిమ్మెర వీస్తోంది. పార్కులోని పూల చెట్లు గాలి చేసే సంగీతానికి ఆనందంతో పరవశించినట్లుగా తలలూపుతున్నాయి. మోకాళ్లపై గెడ్డవానించి కుడి చేత్తో గడ్డి పరకలు పీకుతోంది కల్పన. ఆమె చేతిపై చేయి వేశాడు కమల్. తన చేతిని వెనకకు లాక్కుందామనుకుంది కల్పన. మనసనుకున్నా తను అందుకు అంగీకరించలేదు. చల్లని గాలిలో, ముసిరే చీకట్లలో ఎవరూ గమనించని చోట ఒంటరిగా ఉన్నప్పుడు తన మనసు దోచుకున్నవాడు ప్రేమతో స్పృశిస్తే ఏ కన్య తిరస్కరించగలదు? వెచ్చగా తగులుతున్న అతడి చేతి స్పర్శలోని హాయి ఆమెను ఏదో ఊహాలోకాల్లోకి లాక్కుపోతోంది. మెత్తని ఆమె చేతిని సుతిమెత్తనగా తన ముఖంపై ఆనించుకున్నాడు. అతడి వెచ్చటి ఊపిరి ఆమెకు తగులుతోంది. ఆమె అరచేతికి అతడి బొగ్గల నునుపు తెలుస్తోంది. అధరాలతో ఆమె చేతిపై అద్దాడు కమల్. వెచ్చగా చేతికి తగలడంతో కనురెప్పలు బరువుగా పైకి లేపి చూసింది కల్పన.
చిన్న నిట్టూర్పుతో ఆమె పెదవులు విడివడ్డాయి. చెక్కిళ్లలో వింత సోయగం అలుముకుంది. హృదయంలో తీయని బాధ రేగింది. అయినా తనని తాను సంభాళించుకుంది. గబుక్కున చేయి లాగేసుకుని కమల్ కేసి చిరుకోపంగా చూసింది. ఇలాంటివన్నీ పెళ్ళయ్యాకని చెప్పాను. కమల్ సన్నగా నవ్వాడు. ఆమె విశాల నయనాల్లో మెరిసే వింత కాంతులను గమనించాడు. పూల మొక్కల ఆకు సందుల నుండి పడే కొద్ది కాంతికి ఆమె చెక్కిళ్లు ప్రతిఫలిస్తూ ప్రకాశిస్తున్నట్లుగా భ్రమింపజేస్తున్నాయి. నునుపుగా మెరిసే ఆమె నాసికాగ్రంపై చుంబించాలనిపించింది కమల్కి. కాని ఆమె అంగీకరించదేమోనని తటపటాయిస్తున్నాడు. పక్కనే ఊగుతున్న గడ్డి చేమంతి పువ్వును తెంపి సుతిమెత్తగా ఆమె చెక్కిలిపై రాశాడు. ఆమె మేను పులకరించింది. ఏమిటి చిలిపనులు? చిరుకోపంతో అదురుతున్న కింద పెదవిని తెల్లగా మెరిసే దంతాలతో నొక్కిపట్టి వదిలేసంది కల్పన. దీనికి పెళ్లి కావాలా? గోముగా ముచ్చటగా అన్నాడు. మాట్లాడలేదు కల్పన. చామంతి రేకు ఆమె చెక్కిలిపై ఘాటు ఏర్పరిచిందేమోనని పరీక్షగా చూస్తున్నాడు కమల్. మన పెళ్ళెప్పుడు? నెమ్మదిగా అంది కల్పన. ముందు పరీక్షలన్నీ అయిపోని, తర్వాత నువ్వన్నప్పుడే చిరునవ్వుతో అన్నాడు. వాళ్ళిద్దరూ ఆ ఊరి కళాశాలలో డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. వికసించే గులాబీలాంటి కల్పనకు పదిహేడేళ్లుంటాయి. నూనూగు మీసాలతో గరుకుదేలని చెక్కిళ్ల కమల్ వయసు పంతొమ్మిది. మీ నాన్న ఒప్పుకుంటాడా? కొంచెం భయం ధ్వనించింది ఆమె కంఠంలో. ఒప్పిస్తాను, ఒప్పుకుని తీరాలి కించిత్ గర్వంగా అన్నాడు కమల్. ఏం అంత ధీమా? కొంటిగా అంది. మా డాడీకి నేనొక్కడే సంతానం. నీ కోరిన కోరిక ఏది మా డాడీ తీర్చకుండా ఉండలేదు ధీమాగా అన్నాడు కమల్. ఆయన అంగీకరించకపోతే? గుబులుగా అంది. ఇంట్లోంచి వచ్చేస్తాను, మనం ఎక్కడికైనా వెళ్ళిపోయి హాయిగా బ్రతుకుదాం నిట్టూర్చింది కల్పన. అతడి మాటల్లో నిజాయితీ కోసం కళ్ళల్లో వెతుకుదామనుకుంది కల్పన. కాని మసకబారుతున్న సమయంలో అతడి ఆకారం తెలియడం తప్ప వివరంగా గమనించే అవకాశం లేదు. మనం ఇకిలా కలవడం కుదరదేమో సాలోచనగా అంది. ఏం? దగ్గరగా వంగి అన్నాడు కమల్. పరీక్షలకి చదువుకోవాలి కదా, అదీకాక ఇంటికి లేటుగా వెళ్ళి ఏం వంక చూపెట్టను? కాని నిన్ను చూడకుండా నేనుండలేనే గోముగా అన్నాడు. రోజూ కాలేజీలో చూడటంలే నవ్వింది. గలగలా పారే సెలయేరు సుతిమెత్తని వీణానాదం గుర్తొచ్చాయి కమల్కి. కాని అక్కడ నీతో మనసువిప్పి మాట్లాడే అవకాశం లేదు. నన్ను నా స్నేహితులు వదలరు, నువ్వేమో నీ స్నేహితురాళ్లను వదలవు, ఇంకెలా? అందుకే త్వరగా పెళ్లి చేసుకుందామనేది. అప్పుడెవరూ అనుమానించరు, అవమానించరు. కమల్ మాట్లాడలేదు. మరి నే వెళతాను, ఇప్పటికే లేటయిందని మా అమ్మ కోపడుతుంది. ఆ ముసలాయన వెళ్ళాడేమో చూడు మెల్లగా అంది. పార్క్ అంతా లైట్లు వెలిగాయి కాని వారున్న చోట మాత్రం వెలగలేదు. ఎందుకంటే క్రితం రోజే కమల్ దాన్ని పగలగొట్టాడు. మళ్ళీ ఎప్పుడు కలుస్తావు? రేపా? అడ్డంగా తల తిప్పింది కల్పన. ఎల్లుండా?
కాదు, ఎల్లుండి వచ్చి తీరాలి ఆమె చేతిలో చెయ్యుంచుతూ అన్నాడు కమల్. సమాధానం చెప్పలేదు కల్పన. అదే అంగీకారమని కమల్కి తెలుసు. మెల్లగా తలెత్తి చూశాడు. గబుక్కున కూర్చుని కల్పనకేసి తిరిగాడు. ఆ ముసలాడక్కడే ఉన్నాడు. ఇప్పట్లో పోడా? ఏమో, ఈ ముసలాళ్ళింతే, ఏదో ఆలోచిస్తూ గంటల తరబడి కూర్చుంటారు విసుగ్గా అన్నాడు. మరెలా, నే త్వరగా వెళ్ళాలి ఆతృతగా అంది కల్పన. సరిగ్గా ఒక్క నిమిషం ఆలోచించాడు. తప్పదంటావా? రెట్టించాడు. తల ఊపింది. ఈ పొదల పక్కనే కూర్చుని ముందుకెళ్ళు. ఎడంవైపున క్రోటన్స్ వరసుంది. అది దాటి నాలుగడుగులు వేస్తే అవతల చెట్లు చాటుకు వెళతావు. ఇక వెళ్ళిపోవచ్చు. కాని ఆ నాలుగడుగులు వేసేటప్పుడు ఆయనకి కనిపిస్తానేమో భయంగా ఊపిరి పీల్చుకునంది. ఆ ముసలాడు తలతిప్పి చూడళ్లే, నువ్వు తలతిప్పి అతడి కేసి చూడకుండా వెళ్ళిపో ధైర్యంగా అన్నాడు కమల్. కల్పన కూర్చునే ముందుకు జరిగింది. జాగ్రత్త, పరికినెక్కి మట్టయ్యాను. తడబడే అడుగులతో గుండెలకు పుస్తకాలు నొక్కిపట్టి ముందుకు కదిలింది కల్పన. ఆమె తనువంతా భయంతో సన్నగా వణుకుతోంది. నెమ్మదిగా కూర్చునే ముందుకు కదిలి క్రోటన్స్ చాటుకు వెళుతూ వెనుతిరిగింది. గాలిలోకి ముద్దు విసిరాడు కమల్. చిన్నగా నవ్వుకుంటూ ముందుకు కదిలింది. తలెత్తి ముసలాయన వైపు చూశాడు కమల్. తల వంచుకుని ఏదో ఆలోచిస్తూ ఉన్నాడాయన. అతడినే గమనిస్తున్నాడు కమల్. కల్పన క్రోటన్స్ దాటడం, అతడు తల తిప్పడం ఒకేసారి జరిగాయి. గుండె జల్లుమంది. ఒళ్లంతా చెమటలు పోశాయి. గొంతు తడారిపోయింది. వెనుతిరిగి చూడకుండా గబగబా ముందుకెళ్ళిపోయింది కల్పన. ఆ ముసలాయన గబుక్కున లేచి నుంచుని రెండడుగులు ముందుకేసి ఆమె వెళ్ళిన వైపే పరీక్షగా చూస్తున్నాడు. అతడిని లోలోపలే తిట్టుకుంటూ కూర్చోబోయాడు కమల్. రెండడుగులు ముందుకేసిన ఆ వ్యక్తి పూర్తి వెలుగులోకి రావడంతో అతడిని గుర్తుపట్టిన కమల్ నిశ్చేషుడయ్యాడు. గుండెలు ఒక్కసారిగా జారిపోయాయి. తనువంతా స్నానం చేసినట్లుగా తడిసిపోయింది చెమటతో. ఫర్లాంగు దూరం వినిపించేటట్లుగా గుండెలు కొట్టుకుంటున్నాయి. కళ్ల ఎదురుగా చీకటి తెరలు వేలాడుతున్నట్టు ప్రపంచమంతా గిరున తిరుగుతున్నట్లు అనిపించింది. గమ్మున మోకాళ్లపై కూలబడిపోయాడు. వెన్నుపూసలో సన్నని వణుకు ప్రారంభమైంది. ఆ వ్యక్తి ముసలివాడు కాదు, నడివయసువాడు. కల్పన కన్నతండ్రి భరద్వాజాయన. అలానే ముంగాళ్లపై కూర్చుని తలను చేతులతో పట్టుకున్నాడు కమల్. అతడి మేధస్సు స్తంభించిపోయింది. తనకి ఏమైనా పర్వాలేదు, కల్పనని ఏం చేస్తాడో అయినా, తిడతాడా, కొడతాడా, చంపేస్తాడా? ఇక ఆలోచనలు సాగలేదు. మెదడంతా మొద్దుబారిపోయింది. వెంటనే ఈ విషయాన్ని కల్పనకు చెప్పడం అవసరం అనిపించింది కమల్కి. కొంచెం దూరం ముందుకు పాకి క్రోటన్స్ చాటు చేసుకుని కదిలి పొరుగులాంటి నడకతో చెట్లలోకి దూసుకుపోయాడు కమల్.
తనని భరద్వాజ గమనించాడని గుర్తించలేదు కమల్. అతడి దృష్టంతా త్వరగా కల్పనని కలుసుకోవాలని ఉంది. కమల్ పార్కు బయటకొచ్చేసరికి కల్పన ఎక్కిన రిక్షా ఆ వీధి మలుపు తిరుగుతోంది. స్కూటర్ లేనందుకు తనని తాను తిట్టుకున్నాడు. కనుచూపు మేరలో రిక్షా కూడా కనిపించలేదు. భరద్వాజ ముఖం జేవురించింది. కల్పనని స్పష్టంగా చూశాడతను. తర్వాత వెనకగా పరిగెత్తిన ఆ కుర్రాణ్ణి చూశాడు. అయితే అతడెవరో ఆయనకి తెలీదు. భరద్వాజ ముందు మగాడు, తర్వాతే తండ్రి. అతడి ఒంట్లోని రక్తం సలసలా మరిగిపోయింది. తరతరాలుగా ఎంతో గొప్పగా వెలుగుతున్న అతడి వంశ ప్రతిష్టా సౌధం పునాదులతో సహా పెకిలించబడి సర్వనాశనం అవుతోందని అనిపించింది. హృదయం కాలిపోతోంది. చిన్నప్పటి నుండి గుండెల్లో పొదువుకుని పెంచిన కల్పనలో అమాయకత్వం, ముగ్ధత్వం, అనురాగం తప్ప మరొకటి కనిపించలేదాయనకు. అలాంటి కల్పనలో కొత్త కోణం కనిపించింది ఆయనకు. తన గారాల పట్టిలో తొలిసారిగా స్త్రీని చూశాడప్పుడు. పదిహేడేళ్ల బిడ్డలో ముగ్ధత్వం స్థానే జానతనం కనిపించింది. భర్తగాని, తండ్రిగాని, సోదరుడు కాని స్త్రీ చేసే పొరపాట్లలో పురుషుడు సహించలేనిది ఒక్క శీలం విషయంలోనే. అనురాగం, ఆప్యాయత, ప్రేమ తప్ప ద్వేషం, జుగుప్స లాంటివి కూతురిపై ఏనాడూ కలగలేదా కన్నతండ్రికి. తొలిసారిగా అవి అనుభవంలోకొచ్చాయి. పదిహేడేళ్లుగా అనురాగం ఎరువుగా వేసి పెంచుకున్న ప్రేమలతను వేళ్లతో సహా పెరికివేయాలని ఆదేశిస్తోంది మనసు. తను ప్రాణాధికంగా ప్రేమించే బిడ్డను చంపేయమంటోంది హృదయం. నిశ్చేష్టుడై అలానే ఆ బెంచీపైనే కూలబడిపోయాడు భరద్వాజ. కొన్ని క్షణాల తర్వాత తాను చూసింది భ్రమేమోననే సందేహం వచ్చింది. గిల్లు చూసుకున్నాడు. భ్రమ కాదు, కల కాదు, నిజమే. నవనాడులు కుంగినట్లయి జవసత్వాలు లేనట్లు రక్తమంతా ఎగిరిపోయినట్లు అనిపిస్తోంది. తన ఉద్రేకాన్ని అదుపులోకి తెచ్చుకోవడానికి దాదాపు పావుగంట పట్టింది. ఇది తన పెంపకంలో లోపమా? అంతరాత్మ నిలదీస్తోంది. కేవలం డిగ్రీ చదివే ముగ్ధలో ఈ రకమైన విపరీతపు ఆలోచనలేమిటి, చేష్టలేమిటి? పావుగంట తర్వాత మెల్లగా లేచి అడుగులో అడుగు వేసుకుంటూ ఇంటికేసి కదిలాడు. సన్నగా వణుకుతోంది తనువంతా. ఒక్కసారిగా ఇరవై ఏళ్ల వయసు పెరిగినట్లు అనిపించింది. అరగంటకి ఇంటికి చేరుకున్నాడు భరద్వాజ. ఏంటి ఇంత లేటుగా వచ్చారు? చివరి పిల్లకు గోరుముద్దలు తినిపిస్తూనే అడిగింది భార్య సావిత్రి. అంతలోనే భర్త ముఖం చూసి ఉలిక్కిపడింది. అదేంటి అలా ఉన్నారు, ఒంట్లో బాగలేదా? పిల్లను కిందకి దించబోయింది. పక్కకు చూశాడు భరద్వాజ. పదేళ్ల కిషోర్ బుద్ధిగా పుస్తకం ముందేసుకుని చదువుకుంటున్నాడు.
కల్పనేది? అతడి గొంతు అతడికే వింతగా ధ్వనించింది. ఇప్పుడే టైప్ నుండొచ్చి చదువుకుంటోంది గదికేసి చూపిస్తూ అంది సావిత్రి. అడుగులు ముందుకు వేశాడు భరద్వాజ. భర్తలో మార్పుని ఆశ్చర్యంగా గమనిస్తోంది సావిత్రి. గబగబా ముందుకొచ్చి ద్వారబంధానికి చెయ్యానించి నిలబడ్డాడు. బుద్ధిగా చదువుకుంటోంది కల్పన. ఎవరో వచ్చిన శబ్దమయ్యి కళ్ళు తిప్పి వాకిలికేసి చూసింది. ఆమె విశాల నయనాల్లో నిర్మలత్వం స్పష్టంగా కనిపిస్తోంది భరద్వాజకు. సూటిగా ఆమె కేసే చూస్తూ అడుగు ముందుకు వేశాడు. లోపలికొచ్చి తలుపు గడియ వేశాడు. వింతగా తండ్రికేసి చూసింది కల్పన. ఇప్పుడెక్కడి నుంచి వచ్చావు? గొంతు వింతగా పలికింది. టైపు నుండి. గతుకుమని వెంటనే సమాధానం చెప్పింది. భరద్వాజ కొట్టిన దెబ్బకు కూర్చున్న కల్పన ఎగిరి అవతల పడింది. బుగ్గ బూరెలా పొంగిపోయింది. కళ్లల్లో నీళ్లు సుడులు తిరిగాయి. నిజం చెప్పు గర్జించాడు. బేతాహరిణిలా అతడి కేసి చూసింది కల్పన. తండ్రి అంత కోపంగా ఉండడం చూడడం అదే ప్రథమం. తండ్రి చేతిలో దెబ్బతిండము అదే మొదటిసారి. స్టాండుకి వేలాడుతున్న ప్యాంటుకున్న బెల్టుని సర్రున లాగాడు. చెప్పు గర్జించాడు మళ్ళీ. తన రహస్యం బయటపడినట్లుగా అర్థమైంది కల్పనకు. మౌనంగా తల వంచుకుంది. చెళ్ళుమని శబ్దం చేస్తూ ఆమె ఒంటిని చుట్టుకుపోయింది తోలు బెల్టు. వెంటనే అరంగుళం మందాన పొంగిందక్కడ బుసబుస. కన్నీరు చెక్కిళ్లపైగా జాలువారింది. అబ్బా బాధగా మూలిగింది కల్పన. బెల్టు కదులుతూనే ఉంది. సన్నగా కేకలు పెడుతూనే ఉంది కల్పన. అయినా ఆగలేదు భరద్వాజ. చేతుల్లో సత్తువైపోయేంతవరకు అలా కొడుతూనే ఉన్నాడు. బయట నుండి గట్టిగా పిలుస్తూ తలుపు నెడుతోంది సావిత్రి. బాధతో విలవిల్లాడుతూ మోకాళ్లలో ముఖాన్ని దాచుకుని వంగి మెలితిరిగిపోతోంది కల్పన. ఆమె తనువంతా వాతలు తేలిపోయింది. ఆమె రోదన మిక్కిలయ్యి సన్నని మూలుగ్గా మిగిలిపోయింది. ఛీ, నా కడుపున చెడబుట్టావు. బెల్టు ఆమె మీదకు విసిరి గబగబా కదిలి తలుపు తీశాడు. జుట్టురేగి ముఖమంతా ఉబ్బి ఉద్రేకంతో ఊగిపోతున్న భర్తకేసి పిచ్చిగా చూసింది సావిత్రి. క్షణం చూపు సారించి గుండెల్లో తలదూర్చి వెక్కుతూ నేలపై పొర్లుతున్న కూతుర్ని చూసిందామె. ఆమె కడుపు తరుక్కుపోయింది. కళ్లల్లో నీళ్లు సుడులు తిరిగాయి. నోటి మాట పెగల్లేదామెకు. బిత్తరపోయి పెద్దగా ఏడ్చేశాడు కిషోర్. ఇలా ఇక ముందు జరిగితే ప్రాణాలు తీస్తానని చెప్పు నీ బిడ్డకి కసిగా అంటూ ముందుకు కదిలాడు భరద్వాజ. గబగబా లోనికి నడిచింది సావిత్రి. తల్లి గుండెల్లో తలదూర్చి బావురుమంది కల్పన. వాదలు తేలిన వీపుపై ప్రేమతో రాస్తూ జుట్టు సవరించింది సావిత్రి. బిడ్డ విపరీతమైన దుఃఖోద్వేగం చూశాక ఆమెకు దుఃఖం ఆగలేదు.
గోడ గడియారం టంగుటంగున పన్నెండు గంటలు కొట్టింది. కీచురాళ్ల ధ్వని తప్ప మరే శబ్దం వినిపించడం లేదు. వరండాలో పడకుర్చీలో పడుకుని పైకి చూస్తున్నాడు భరద్వాజ. అతని మోకాళ్లపై తలవాల్చి అతన్నే గమనిస్తోంది సావిత్రి. చింతనిప్పుల్లా ఎర్రగా ఉన్నాయి అతడి కనులు. అప్పటికే తాను చూసింది సావిత్రికి చెప్పేశాడు. ఆమె హృదయం మౌనంగా రోదిస్తోంది. ఏంటో సావిత్రి, బిడ్డల్ని కంటాం, వారెంతో గొప్పవారవుతారని ఎంతో ఆశతో కడుపులో ఉంచుకుని పెంచుతాం. కానీ వారి జీవితం ఎలా మలుపు తిరుగుతుందో ఎలా ఊహించగలం? ఏం జరిగినా కేవలం ప్రేక్షకుల్లా ఉండిపోతాం. సావిత్రి కళ్ళు తడిశాయి. ఆమె జుట్టులో వేళ్లు జనిపి ప్రేమగా నిమిరాడు. ఆ చేతిపై చేతి నుంచి అలాగే ఉండిపోయిందామె. మాటలతో కన్నా స్పర్శ ద్వారా కలిగే ఓదార్పు మిన్న. ఎవరిని ఎవరు ఓదారుస్తున్నారో కూడా తెలియని సమయం అది. తెలిసి తెలియని వయసులో వారు జీవితాన్ని పాడు చేసుకుంటుంటే చూస్తూ ఊరుకోవడం విని ఏమీ చేయలేని స్థితిలో ఉండిపోతాం నిరాశగా అన్నాడు. అతని కంఠంలోని ఆర్ద్రతకు చలించిపోయింది సావిత్రి. మీరలా అనకండి, కల్పనకు నేను నచ్చజెబుతాను కదా, ఇక ముందు ఇలాంటి పొరపాటు పని జరగనివ్వను హామీగా అంది సావిత్రి భర్త చేతిని నిమురుతూ. అది మన చేతుల్లో లేదు సావిత్రి. కామం మనిషి కళ్లకు పొరలు కప్పుతుంది. అప్పుడు తల్లి, తండ్రి, భర్త, సోదరుడు అనే భయం ఉండదు. నిర్లజ్జ వారి మనోరాజ్యాన్ని ఏలుతుంది. వారిని మామూలుగా అదుపు చేయడం సాధ్యం కాదు. మన అమ్మాయి స్వతహాగా మంచిదేనండి. ఆ కుర్రాడెవడో దీనికి మాయమాటలు చెప్పి మత్తుజల్లుంటాడు. కాదు సావిత్రి, ఆడది ఒక అడుగన్నా ముందుకు వేయకపోతే మగాడికి అంత ధైర్యం రాదు. వాణ్ణనుకుని ఏ ప్రయోజనం? మన బంగారం మంచిదైతే నిట్టూర్చాడు. రేపటి నుండి దాన్ని కాలేజీకి పంపక, అసలు గడప దాటి బయటకు అడుగు వేయనీకు. నెమ్మదిగా వాడెవడో కూడా విచారించు. వీలైతే వాణ్ణే మందలిస్తాను. అంతేకాదు, తన రహస్యం తెలిసిపోయిందని అది ఏదైనా అఘాయిత్యానికి పూనుకుంటుందేమో జాగ్రత్తగా కనిపెట్టుండు. ఇక అన్ని జాగ్రత్తలు తీసుకునే బాధ్యత నీదే సావిత్రి. ఏ పొరపాటు జరిగినా అప్రతిష్ట పాలవుతాం. నలుగురిలో తలెత్తుకు తిరగలేం. చిన్నదానికి పెళ్లి చేయలేం. కళ్ళు భారంగా మూసుకునన్నాడు. భార్య చేతినందుకుని గుండెలపై ఉంచుకున్నాడు. మౌనంగా పది నిమిషాలు జరిగిపోయాయి. నువ్వెళ్ళి దాని దగ్గరే పడుకో, దెబ్బలు గట్టిగానే తగిలాయనుకుంటాను. కొంచెం ఏదైనా మందురాయి. పిచ్చిపిల్ల ఎంత బాధపడిందో. కళ్ళు తెరవకుండానే అన్నాడు భరద్వాజ. మూసిన కనుల్లోంచి ఒక నీటిబొట్టు బయటకు రావడానికి విఫల ప్రయత్నం చేస్తోంది. భర్తలో ఆవేశం, ఉద్రేకం, కోపం తగ్గి తండ్రి మనసు నిద్రలేచిందని గ్రహించింది సావిత్రి. నెమ్మదిగా లేచి కల్పన దగ్గరకు బయలుదేరింది.
ఆ రోజు రాత్రల్లా నిద్రపోలేదు కమల్. కల్పన గురించే ఆలోచిస్తూ ఉండిపోయాడు. ఆందోళనతో అతడి ముఖం వాడిపోయింది. పొద్దుటే కాలేజీకి వెళ్ళాడు. అతడు అనుమానించినట్లుగానే కల్పన కాలేజీకి రాలేదు. కల్పన తండ్రి ఆఫీస్కి వెళ్ళిపోయుంటాడు అనుకున్నాక స్కూటర్ వేసుకుని కల్పన వాళ్ల ఇంటి ముందు నుండి చాలాసార్లు తిరిగాడు. కావాలని హారన్ మోగించాడు. కాని కల్పన ముఖం కనిపించలేదు. పిచ్చెక్కినట్లయింది కమల్కి. మరునాడు ఉదయం కల్పన తమ్ముడు కిషోర్ని వెంబడించి స్నేహం చేసుకుని కల్పనకిమ్మని ఒక ఉత్తరం రాసిచ్చాడు. సాయంత్రం కిషోర్ కోసం కాన్వెంట్ దగ్గర కాపలా కాశాడు. కిషోర్ రాలేదు. కమల్ ఆందోళన మరీ పెరిగిపోయింది. మర్నాడు కమల్ని చూస్తూనే తల తిప్పుకుని వెళ్ళిపోయాడు కిషోర్. కమల్తో అసలు మాట్లాడనేలేదు ఎంత ప్రయత్నించినా. తమ విషయం ఇంట్లో తెలిసిపోయిందని, ఇక కల్పన కనిపించదని అర్థమైంది కమల్కి. మతిపోయినట్లయింది కమల్కి. కాలేజీకి వెళ్లడం లేదు. ఏ పనిపైనా ధ్యాస నిలవడం లేదు. స్నేహితులతో మాట్లాడాలి అనిపించడం లేదు. తల్లిని అనవసరంగా కసురుకుంటున్నాడు. ప్రతీ క్షణం కల్పనే గుర్తుకొస్తోంది. కల్పన లేనిదే బతకలేననిపిస్తోంది. వెళ్ళాలి, కల్పన వాళ్ళింటికే వెళ్ళాలి, కల్పనని కలిసి తీరాలి అనుకున్నాడు కమల్. కాని ఎలా? కల్పన తల్లి తండ్రి తనని ఇంట్లోకి రానిస్తారా? బయట నుండి బయటే నిలబెట్టి మాట్లాడి తిట్టి కూడా పంపిస్తారు. సరాసరి వాళ్ళింటికి వెళ్ళినా కూడా కల్పనను కలుసుకునే అవకాశం రాదు. మరెలా? ఆలోచనలతో సతమతమైపోతున్నాడు కమల్. తన పరిస్థితే ఇలా ఉంటే కల్పన ఎలా ఉందో? తల్లిదండ్రుల సూటిపోటి మాటలు, దెబ్బలు ఆమె మనసునెంత కొంగదీశాయో. తనపై అంత నమ్మకంతో తనను రహస్యంగా కలవడానికొచ్చేది. అంత నమ్మిన కల్పన కోసం తానేం చేశాడు? కల్పన అబల, తండ్రిచాటు బిడ్డ. తనకై తాను తెగించి బయటికెలా రాగలదు? సందేశం ఎలా పంపగలదు? కనుక తనే వెళ్ళి తీరాలి నిశ్చయించుకున్నాడు కమల్. కాని ఎలా? మళ్లీ మొదటికొచ్చాయి ఆలోచనలు. ఇంట్లో సెకండ్ షో సినిమాకి వెళుతున్నానని చెప్పి బయలుదేరాడు కమల్. దగ్గరగా కనిపించిన థియేటర్కి వెళ్ళాడు. ఆ థియేటర్లో ఏ సినిమా ఆడుతుందో కూడా చూడలేదు. టికెట్ తీసుకుని లోనికెళ్లి కూర్చున్నాడు. సినిమా కూడా చూడడం లేదు. అతడి ఆలోచనలన్నీ కల్పనను ఎలా కలుసుకోవాలా అని. పన్నెండు ముప్పావుకు సినిమా వదిలిపెట్టారు. అందరికంటే వెనకగా బయటకొచ్చాడు. అతళ్ళో ఆలోచనలు ఒక రూపుదిద్దుకున్నాయి. పక్కనే ఉన్న కాకా హోటల్లో ఒక పావు గంటసేపు టీ తాగుతూ గడిపాడు. హోటల్లోని గడియారం ఒక గంట కొట్టాక బిల్లు చెల్లించి బయలుదేరాడు. ఒంటి గంట కావడంతో రోడ్లన్నీ దాదాపు నిర్మానుష్యంగా ఉన్నాయి. అప్పటికే సినిమాలన్నీ వదలడంతో సినిమా జనం కూడా రోడ్లపై లేరు. రిక్షాల కలకలం తగ్గిపోయింది. స్కూటర్ స్టార్ట్ చేసి సరాసరి కల్పన వాళ్లుండే మెయిన్ బజార్ దాకా వేగంగా వచ్చాడు. అమావాస్య చీకటిని పారద్రోలలేక మున్సిపాలిటీ లైట్లు వెలవెలబోతున్నాయి. రోడ్డు వారగా ఉన్న ఒక చెట్టు కింద క్రీనీడలో స్కూటర్ పార్కు చేశాడు.
నెమ్మదిగా ముందుకు కదిలాడు. అతడి గుండెలు వేగంగా కొట్టుకోవడం ప్రారంభించాయి. నుదుటిన చెమట బిందువులు పేరుకుంటున్నాయి. అడుగులు తడబడుతున్నాయి. ఎవరైనా చూస్తారేమో అన్నట్లు అన్ని పక్కలా చూసుకుంటూ చెప్పుల శబ్దం చేయకుండా నడవసాగాడు. కల్పన వాళ్ల వీధి నిర్మానుష్యంగా ఉంది. గబగబా వెనకవైపు గొంతులోకి నడిచాడు. ఆ గొంతులోకి వాకిళ్లున్న ఇళ్లు తక్కువ. ఎక్కువగా మున్సిపాలిటీ వారి చెత్తకుండీలు, ఊరకుక్కలు ఉంటాయి. చీకటి పడగానే ఆ ప్రాంతమే వారి బహిర్ప్రదేశం అవుతుంది. ఒక పక్కగా మురికాలవ. ఎక్కడైనా అడ్డుపడిందేమో నీళ్లు బజార్లోకి నెట్టుకొచ్చాయి. అడుగులో అడుగు వేసుకుంటూ దొంగలా ఆ వీధిలో నడుస్తున్నాడు కమల్. నిజమే, ఆ సమయంలో ఎవరైనా అతన్ని చూడడం జరిగితే దొంగే అనుకుంటారు. అక్కడికి ఎందుకొచ్చాడో కారణం ఎవరికీ చెప్పలేడు. వీపు చిట్లినా చిట్లొచ్చు. కమల్ గుండెలు జల్లుమన్నాయి. రోమాలు నిక్కబొడుచుకున్నాయి. దేహం సన్నగా వణుకుతోంది. అడుగు తడబడుతోంది. అయినా ఆగలేదు కమల్. అతడి మనసంతా కల్పన నిండుంది. ఆమె తలపే అతణ్ణి ముందుకు నడిపిస్తోంది. ఏది ఏమైనా తను దొంగలా దొరికి దెబ్బలు తగిలినా కిక్కురుమనకుండా ఏడవడానికి సిద్ధమయ్యే అతనొచ్చాడు. సరిగ్గా కల్పన వాళ్ల ఇంటి వెనకవైపుకొచ్చాడు. అక్కడే ఉన్న ఊరకుక్కొకటి భౌ అని అరిచింది. చిన్న రాయితో దాన్ని తరిమాడు. అది కొంచెం దూరం వెళ్లి అరవడం మొదలుపెట్టింది. దాని అరుపుకి మిగతా శునకాలు కూడా చేరతాయేమోననే సందేహం వచ్చింది కమల్కి. అయినా ఆగలేదు. చిన్న నీటిగుంటలో ఉన్న ఒక వరాహద్వయం మనిషి అలికిడి విని తమను డిస్టర్బ్ చేసినందుకు రుసరుసగా దేహాన్ని విదిలించి కదిలించాయి. ఊరకుక్క వెంటనే వాటిని తరుముతూ వెంటబడ్డంతో తనని మరిచిపోయినందుకు దీర్ఘ నిశ్వాసం విడిచి తనపై పడిన బురద మరకలను తుడుచుకుని గోడ దగ్గరకు చేరాడు. గోడ నాలుగడుగుల ఎత్తునుంది. దానిని ఆనుకుని చిన్న కోటలా కొన్ని పూల చెట్లు, రెండు బొప్పాయి చెట్లు ఉన్నాయి. గోడపై రెండు చేతులుంచి ఎగిరి లోపలికి దూకాడు కమల్. నడుం కలుక్కుమని విరిగిపోయినంత నొప్పి వేసింది. ఒక్క క్షణం దూకిన చోటనే కూలబడ్డాడు. రెండు నిమిషాలు ఆయాసం తీర్చుకుని మెల్లిగా ముందు కదిలాడు. కల్పన ఇంటి లోపలికి కమల్ ఎప్పుడూ రాలేదు. అందువల్ల ఇంటి ప్లాన్ కూడా సరిగ్గా తెలీదు. పెరట్లో ఒక పక్కగా ఉంది బాత్రూం అని అనుకుని ముందుకు నడిచాడు. వెనకవైపు ఉంది కిచెన్ రూమ్ అనుకుని గోడవారగా వంగుని మధ్యగది బెడ్రూమ్ అయి ఉండాలనుకుని ఆ గది కిటికీలు మెల్లగా తోశాడు. కొంచెం తెరుచుకున్నాయి. తల పూర్తిగా ఎత్తకుండానే లోనికి తొంగి చూశాడు. గదిలో జీరో what bulb వెలుగుతోంది. ఒక మంచంపై కల్పన తల్లి కాబోలు పడుకునుంది. కిటికీకి దగ్గరగా ఒక ఆకారం పూర్తిగా దుప్పటి కప్పుకుని పడుకునుంది. అది కల్పనేనా లేక తండ్రా? ఒక నిమిషం సంకోచంలో పడ్డాడు.
తర్వాత తాపీగా పొడవు కొలత వేశాడు. సందేహం లేదు, కిటికీ పక్కనే ఉంది కల్పన. ఉత్సాహం వచ్చింది కమల్కి. చిన్నగా విజిల్ వేశాడు. కల్పన కదల్లేదు. చిన్నగా దగ్గాడు. కల్పనలో కదలిక లేదు. లాభం లేదని చుట్టూ చూశాడు. ఎండిపోయిన దానిమ్మ పుల్ల కనిపించింది. దాన్నందుకుని కిటికీ గుండా లోనికి జొనిపి దుప్పటిని కదిలించాడు. విసురుగా కదిలి అటు తిరిగి పడుకుంది కల్పన. కల్పన నెమ్మదిగా పిలిచాడు. ఆ గొంతు కల్పనకు చిరపరిచితమే, కాని అది కలేమో లేక భ్రమేమో అనుకుని ఉండిపోయింది. కల్పన, నేను నీ కమల్ని గుసగుసగా అన్నాడు కమల్. తన పేరు చెప్పుకుంటే దొంగేమోనని భయపడి అరుస్తుందేమోననే భయంతో. ఒక్క క్షణం తర్వాత తల ఇటు తిప్పింది కల్పన. నల్లని ఆకారం కిటికీ దగ్గర కనిపించింది. భయంతో సంభ్రమంతో నోరు తెరిచింది కల్పన. నేను కల్పన, కమల్ని తొందరగా అన్నాడు. లేకుంటే కేకలేస్తుందేమో. కల్పన తేరుకోవడానికి సరిగ్గా ఒక్క నిమిషం పట్టింది. ఆ సమయంలోనే పరిస్థితిని ఆకలింపు చేసుకోగలిగింది. మంచం మీద కూర్చుని కిటికీ వైపు కదిలింది. మంచం కిర్రుమని శబ్దం చేసింది. తలకు పక్కగా ఉన్న పుస్తకాలు ధబీమని శబ్దం చేస్తూ కింద పడ్డాయి. ఎవరది కల్పన? కళ్ళు తెరుస్తూ అంది సావిత్రి. టక్కున మోకాళ్లపై కూర్చుండిపోయాడు కమల్. నేనేనమ్మా వెంటనే అంది కల్పన. ఏంటే? లేవకుండానే అడిగింది సావిత్రి. బాత్రూంకి వెళ్ళాలి మంచం దిగుతూ అంది కల్పన. తోడు రావాలా? బద్ధకంగా కదులుతూ అంది. అక్కర్లేదు లేచి లైటు వేసింది కల్పన. మెల్లగా కదిలి వంటింట్లోకొచ్చింది. అక్కడి నుంచి పెరట్లోకి దారింది. పెరటి తలుపు వద్దకొస్తూ తల్లికేసి చూసింది కల్పన. కళ్ళు మూసుకుంది సావిత్రి. గుండెలు చిక్కబట్టుకుంటూ పెరటి తలుపు తీసింది కల్పన. వారి సంభాషణ గనక కమల్ విని ఉండకపోతే పారిపోయి ఉండేవాడు. విన్నాడు కనుక నెమ్మదిగా ఒంగునే వెనక్కొచ్చాడు. కమల్ నెమ్మదిగా అంది కల్పన, తలుపు పూర్తిగా తెరవకుండానే. ఆతృతగా అన్నాడు. వెళ్ళిపో కమల్, మా నాన్న చూస్తే చంపేస్తాడు బెరుకుగా అంది, అడుగు బయట పెట్టకుండా. నీతో మాట్లాడాలి, నే వెళ్ళను ఖచ్చితంగా చెప్పాడు కమల్. అతని మొండితనం తెలిసిన కల్పన గడప దాటి అడుగేసింది. కల్పన ఆతృతగా ఆప్యాయతగా ఆమె చేతినందుకున్నాడు కమల్. అతడి చేతిపై మోమానించింది కల్పన. ఆమె కళ్ళు జలపాతంలా వర్షించాయా స్పర్శకు. కమల్ కళ్లల్లో నీళ్లు సుడులు తిరిగాయి. ఒక్క నిమిషం అలానే ఉండిపోయారు వారు. బాగున్నావా? గాద్గదికంగా పలికింది కమల్ కంఠం. మాట్లాడలేదు కల్పన. అతడి చేతిని తన ముంజేతిపైకి జరిపింది.
గడ్డుదేరిన వాతలు అతనికి స్పృశించాయి. బాధతో విలవిల్లాడిపోయింది అతని హృదయం. నా నుండి కదా నీకీ బాధలు? దుఃఖోద్వేగంతో అన్నాడు కమల్. కల్పన మాట్లాడలేదు. నువ్వు కిషోర్కిచ్చిన ఉత్తరం అమ్మకిచ్చాడు. అమ్మ నాన్నతో చెప్పింది. దాంతో నేను ఒక రకంగా జైల్లోనే ఉంటున్నాను గబగబా చెప్పింది కల్పన. ఏం చేద్దాం కల్పన? నువ్వు మీ నాన్నతో మాట్లాడి పెళ్లి కొప్పించు. మన విషయంలో ఇక పెద్దవాళ్ల జోక్యం అవసరం. లేకుంటే నువ్వు నన్ను మరిచిపో. తల వంచుకుని చెప్పలేక చెప్పింది కల్పన. నువ్వు నన్ను మరిచిపోతావా? కల్పన మాట్లాడలేదు. ఆమెకు తెలుసు తాను మరిచిపోలేనని, మరిచిపోలేదని కమలకి తెలుసు. ఏంటో ఎంతసేపు? లోపల నుండి కేకేసింది సావిత్రి. అలా అంటుండగానే ఆమెకేదో స్ఫురించింది. ఒక్క ఉదుటున మంచం మీద నుండి లేచి పరుగులాంటి నడకతో లోపలికొచ్చింది. అడుగుల శబ్దం వినగానే వెనకకు పరిగెత్తాడు కమల్. రాయి తగిలి చెప్పు కదిలి కాలు బెసికి బోర్లా దబ్బమని పడిపోయాడు. అప్పటికే బయట తలుపు గడియ వేస్తోంది కల్పన హడావిడిగా. ఏంటా శబ్దం అంటూనే పెరటి స్విచ్ నొక్కి కల్పనను పక్కకు నెట్టి తలుపు గడియ తీసింది. ఏమీ లేదులే అనే కల్పన మాటలు పట్టించుకోకుండా. కింద పడగానే తల దిమ్మెక్కిపోయింది కమల్కి. అంతలో లైటు వెలగడంతో ఆ చిమ్మ చీకట్లో కళ్ళు బైర్లు కమ్మాయి. అయినా ఆగలేదు కమల్. పక్కకు పడిన చెప్పును వెతుక్కునే అవకాశం లేదు. రెండడుగుల్లో పిట్టగోడం చేరి ఒక్కసారి బయటకు దూకేశాడు. సరిగ్గా బురదగుంటలో విశ్రాంతి పొందుతున్న వరాహంపైనే పడ్డంతో ఒక్కసారిగా లేచాయవి గందరగోళం సృష్టిస్తూ. దూరంగా ఉన్న కుక్కలు భౌమని అరుస్తూ ముందుకు రాసాగాయి. పడ్డంతోనే కాలు మెలికబడి బెణికింది. విరిగిందేమో అన్నంతగా బాధ కలిగింది కమలకి. అయినా లేచి బురద తుడుచుకోకుండానే పరుగందుకున్నాడు. పెరట్లోకొచ్చిన సావిత్రికి ఆ శబ్దం వినిపించింది. గబగబా పెరటి గోడ దగ్గరకొచ్చింది. వీధి చివరగా పరిగెడుతున్న ఆకారం వెంటబడే కుక్కలు లీలగా కనిపించాయి. జరిగిందేమిటో తెలుసుకోవడానికి కొద్ది సెకన్లు పట్టిందామెకు. ఆ వచ్చింది దొంగ కాదని తెలుసుగనుక ఆమె కేకలు వేయలేదు. వెనుతిరిగొస్తుండగా కమల్ చెప్పొకటి కనిపించింది. దానిని అందుకుని లోపలికొచ్చి పెరటి తలుపు మూసేసింది సావిత్రి. అదంతా నిర్వికారంగా చూస్తూ ఉండిపోయింది కల్పన.